ఈరోజు మా ఇంట్లో కృష్ణుడండి, కృష్ణ పూజ. కృష్ణ అష్టమికి నేను ఈ విధంగా చేసుకున్నాను కృష్ణుడిని. అదిగో ఈ విధంగా తులసిమాల, గులాబీలు, చామంతులు అన్నీ పెట్టి ఈ విధంగా అలంకరించి పూజ చేసుకున్నాను.
అలంకరించుకున్నాను.
ఇదో ఆవు దూడ అండి. ఇట్లా ఈ విధంగా నేను వినాయకుణ్ణి పూజించుకున్నాను.
వినాయకుని,
కృష్ణుణ్ణి, కృష్ణాష్టమి కనుక శ్రీకృష్ణుణ్ణి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
శ్రీకృష్ణుని.
ఈ విధంగా నేను పూజ చేసుకున్నాను. మా ఇంట్లో కృష్ణ పూజ ప్రసాదాలు ఇదిగో వెన్న, వెన్న, అటుకులు, బెల్లం అండి. కొబ్బరికాయ కొట్టుకున్నాను, తాంబూలము ఈ విధంగా పెట్టుకున్నానండి. ఇదిగో హారతి, కృష్ణునికి హారతి, మంగళహారతి ఈ విధంగా చేసుకోవాలండి. ఒక ప్లేట్లో రెండు దీపాలు పెట్టుకొని మంగళహారతి ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా దీపం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే. అది అది వినబట్టలేదు, తీసేయండి. Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. ఈ ఈరోజు మా కృష్ణాష్టమి పూజ పూ నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అవన్నీ చూడండి. ఏదో నాకు చేతనైనంత వరకు చేసుకున్నాను. కొంచెం ఓపిక సన్నగిల్లింది కదా, అందుకని కొంచెము కాకుంటే ఇంకా బాగానే చేసుకున్నాను అనుకుంటున్నాను. ఇదిగోండి పాదాలు, పాదాలు ఈ విధంగా వేసుకున్నాను. కృష్ణ పాదాలు, కృష్ణ పాదాలు బాగా చూపించాను. పూలు అందులో వేసాను కానీ ఏనా కొన్ని ఏనా అండి చూపించండి.
ఇదిగోండి ఈ విధంగా చేసుకున్నాము కృష్ణ పాదాలు. ఇంకా చాలా రకాలుగా వేయేస్తుంది, అవి కూడా వేసి చూపిస్తానండి. ఈ సంవత్సరం కాకుండా ఎప్పటికైనా కానీ మనకి గుర్తుగా ఉంటాయి కదా. నాలుగు రకాలుగా పాదాలు వేయగలనండి, ఆ నాలుగు కూడా వేసి చూపిస్తాను. మా నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, గంట కొట్టలేదు, షేర్ చేయట్లేదు, లైక్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కంపల్సరీగా చేయండి. కంపల్సరీగా అంటే చేయమని రిక్వెస్ట్. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.